నమస్తే, welcome to T V seven news. Kurnool జిల్లా ఆదోని మండలం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ కూలీలకు వేతన బకాయిలు చెల్లించాలని కోరుతూ కూలీల భిక్షాటన. ఆదోని మండలంలో జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో పనిచేస్తున్న కూలీలకు తక్షణమే ఉపాధి బిల్లులు చెల్లించాలని కోరుతూ ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో అంబేద్కర్ విగ్రహం నుండి భీమా సర్కిల్ వరకు భిక్షాటన నిర్వహించడమైంది. ఈ సమావేశంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షులు కె లింగన్న మాట్లాడుతూ జనవరి నుండి ఈ రోజు వరకు ఒక రూపాయి వేతనం కూడా చెల్లించలేదని, ఈ సమస్యపై అనేక సార్లు ఆందోళన చేసినా పట్టించుకునే పరిస్థితి లేదని, చట్ట ప్రకారం పనిచేసిన పదిహేను రోజుల్లోపు వేతనాలు చెల్లించాల్సి ఉన్న ప్రభుత్వం చట్టాన్ని ఉల్లంఘిస్తుందని ఆవేదన వ్యక్తం చేశారు. వేతనాలు చెల్లించాలని కోరుతూ గతంలో అనేక రూపాల్లో ఆందోళన చేసినప్పటికీ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని, తప్పనిసరి పరిస్థితుల్లోనే కూలీలు రోడ్ల మీదకొచ్చి భిక్షాటన చేయాల్సిన పరిస్థితి ఏర్పడిందని గంటబద్ధంగా మాట్లాడారు. ఈ కార్యక్రమానికి సిఐటియు నాయకులు లక్ష్మణ్, గోపాల్, తిప్పన్న పాల్గొని సంపూర్ణ మద్దతు ప్రకటించింది. వ్యవసాయ కార్మిక సంఘం మండల నాయకులు పాండురంగ, గోవిందు, ఉపాధి కూలీలు సోమయ్య, సుబాన్, ఉపాధి కూలీలు పాల్గొన్నారు.
జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టంలో పనిచేస్తున్నటువంటి ఉపాధి హామీ కూలీలకు జనవరి నెల నుండి ఈ రోజు వరకు ఒక్క రూపాయి కూడా వేతనము ప్రభుత్వం కూలీలకు చెల్లించలేదు. ఎందుకోసం అంటే ఈ చట్ట ప్రకారం చేసిన పనికి పదహైదు రోజుల్లోపు వేతనాలు ఇవ్వాలి. కానీ ప్రభుత్వాలు దీని గురించి ఎక్కడ కూడా ఆలోచన చేసే పరిస్థితి లేదు. గతంలో ఏదో నెలకు కనీసం ఇరవై రోజులకు ఒకసారైనా వేతనాలు వచ్చేవి. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత చాలా రోజులుగా ఎనభై రోజులు అవుతున్నా కూడా ఈ ఉపాధి హామీ వేతనాలు అనేది ఇప్పటి వరకు కూలీల ఖాతాల్లోనే జమ కాలేదు. ఎందుకోసమంటే ఈరోజు ప్రభుత్వము మరి పేదలంటే అంత చులకనగా ఎందుకు చూస్తుంది? మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఏ ఒక్క ప్రభుత్వ ఉద్యోగికైనా మీరు జనవరి నెలలో వేతనం వేశారా లేదా? ఫిబ్రవరి నెలలో వేతనం వేశారా లేదా? మార్చిలో జీతాలు ఇచ్చారా లేదా? మరి ఎందుకు కూలీలు కూలీలకు ఇవ్వలేకపోతున్నారు? అంటే కూలీలు ఏమైనా కోటీశ్వర్లు అని అనుకుంటున్నారా? మరి ఈరోజు వాళ్ళ యొక్క ఇబ్బందులు, వాళ్ళ యొక్క బాధలు చూస్తా ఉంటే ప్రభుత్వానికి మరి కనిపించట్లేదు అని చెప్పేసి ఈరోజు మేము అడుగుతా ఉన్నాము. ఎందుకోసమంటే రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్రంలోని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్రంలోని ప్రభుత్వం రెండు కూడా ఎన్డీఏ ప్రభుత్వాలే. ఈ రెండు ప్రభుత్వాలు డబుల్ ఇంజిన్ సర్కార్ ఇక్కడ ఉండేది. మరి ఈ డబుల్ ఇంజిన్ సర్కార్లోనే ఎందుకు నిధులు లేవు?
అంటే ఉపాధి హామీ కూలీలకే నిధులు లేవా, లేదా ఇతర వాళ్ళకి పెద్దలకి ఇవ్వడానికి నిధులు ఉన్నాయా ఏంటి ఈ రోజు అర్థం కాక ఈ రోజు మేము ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా తప్పనిసరి పరిస్థితుల్లోన ఇక్కడ భిక్షాటన కార్యక్రమాన్ని చేయడానికి పూనుకున్నాం. ఎందుకోసమంటే గతంలో మేము పని ప్రదేశంలో కానీ సచివాలయాల్లో కానీ విజయవాడలో కూడా అడిగాం, మహాధర్నా చేశాం. అయినప్పటికీ ప్రభుత్వానికి సామరస్యంగా చెబితే వీళ్ళకి చెవికెక్కే పరిస్థితి లేదనేటువంటి ఉద్దేశంతోనే ఇప్పుడు రాబోయేది పెద్ద పండుగలు, మూడు పండుగలు రాబోతున్నాయి. కేవలం ఐదు రోజుల కాలంలోనే గుడ్ ఫ్రైడే వస్తుంది, ఉగాది పండుగ వస్తుంది, అట్లాగే రంజాన్ పండుగ వస్తుంది. మరి ఈ మూడు పండుగలు చేసుకోవాలా వద్దా పేదవాళ్ళు? మరి ఈ దీనికి ఈ ప్రశ్న ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు సమాధానం చెప్పాలని చెప్పేసి ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. అందుకోసం ఈరోజు ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం తప్పనిసరి పరిస్థితుల్లోనే రోడ్డెక్కి అయ్యా మాకు అన్నం పెట్టండి, డబ్బులైనా ఇవ్వండి అనేటువంటి పద్ధతిలోన ఈరోజు భిక్షాటన కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రేపు ఓరవకాలకు రాబోతున్నారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి. మరి ఆయన గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రిగా ఉన్నటువంటి ఆయన ఈరోజు కూలీలకు వేతనాలు ఇవ్వడానికి కేంద్ర ప్రభుత్వంతో మాట్లాడడానికి వీళ్ళకి నోరు ఉందా లేదని చెప్పేసి అడుగుతా ఉన్నాం. కమిషనర్ గారు పోయి, కృష్ణతేజ గారు పోయి అడిగితే ఇప్పటిదాకా వేతనాలు ఇవ్వలే, రెండు వేల కోట్ల బకాయిలు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంగా, మీరు వెంటనే చెల్లించండి.